తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మహబూబాబాద్ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. డోర్నకల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ రోజు వరకు పదకొండు మంది సర్పంచులు, ఎనభై తొమ్మిది వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకో ఎన్నిక కాబడ్డ కాబడ్డారు. అదేవిధంగా మూడో విడత ఎన్నికలకు ఇంకా రెండు రోజులు మరి వారి నామినేషన్ విరమణకు సమయం ఉంది. మేధావులు, విఘ్నులు, మరి టీఆర్ఎస్, అదేవిధంగా ఇండిపెండెంట్గా వివిధ పార్టీలు నిలబడ్డ నాయకులందరికీ విజ్ఞప్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి అభివృద్ధి పనులు కానీ, సంక్షేమ పథకాలు కానీ వడివడిగా వేగంగా ప్రజలకు రెండు సంవత్సరాల్లోనే మరి వాళ్ళు చేసిన పది సంవత్సరాలకు అభివృద్ధి కంటే పది రెట్లు ఇంకా ఎక్కువగా చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రజలు ఏకపక్ష నిర్ణయాలు కాంగ్రెస్ పక్షాన్ని నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి వివిధ పార్టీల నుంచి నిలబడ్డ వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిలబడ్డ నాయకులందరూ స్వచ్ఛందంగా విరమించుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏకగ్రీవంగా మరి ఎన్నుకోండి. గ్రామాల అభివృద్ధికి, తండాలు గూడాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా అందరం ముందుకు సాగుదాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుద్దాం. భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసేదాకా కలిసికట్టుగా అందరం శ్రమిద్దాం అని చెప్పేసి మీ అందరినీ వేడుకుంటున్నా. Thank you.